ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో కూడా బాబా తమ భక్తులను ఎట్లు కాపాడుచుండునో తెలుపు మరి ఒక ఉదాహరణను చదువుకుందాము. కోపర్గాం తాలూకాలో కొరాలే అనే గ్రామ నివాసి అమీర్ సక్కర్. అతను బాంద్రాలో కమిషన్ వ్యాపారిగా పనిచేసెను. అక్కడ అతనికి మంచి పలుకుబడి కలదు. అతను కీళ్లవాతముతో బాధపడుచుండుటచే వ్యాపారమును విడిచిపెట్టి షిరిడీ చేరి తనను ఆ బాధ నుండి తప్పించమని బాబాను వేడుకొనెను. అప్పుడు బాబా అతనిని చావడిలో కూర్చొనమని ఆజ్ఞాపించెను. కీళ్లవాతముతో బాధపడుతున్న అమీర్కు ఆ స్థలము సరి అయినది కాదు. ఎందుకంటే అది ఎల్లప్పుడూ తేమగా ఉండును. అమీర్కు గ్రామంలో ఇంకేదైనా స్థలము ఉంటే బాగుండును అని అనిపించినా బాబా తనని చావడిలోనే ఉండమన్నారు కనుక, బాబా పలుకులే తగిన ఔషధము నిర్ణయ సూత్రము కనుక అమీర్ చావడిలోనే ఉండెను. అది వానికి మిక్కిలి లాభకారి అయ్యెను. ఎందుకనగా బాబా ఉదయము సాయంకాలము చావడి వైపు వెళ్ళుచుండెను. అదియును కాక రోజు విడిచి రోజు బాబా చావడిలోనే నిద్రించుచుండెను. అందుచే అమీర్కు బాబా యొక్క సాంగత్యము సులభముగా దొరుకుచుండెను. పూర్తిగా అమీర్ సక్కర్ తొమ్మిది మాసములు అక్కడే ఉండెను. కొంతకాలము తరువాత అతనికి ఆ స్థలముపై విసుగు కలిగెను. ఒకనాటి రాత్రి ఎవరికీ చెప్పకుండా బాబా అనుమతి తీసుకోకుండా కోపర్గాం పారిపోయెను. అచ్చట ఒక ధర్మశాలలో దిగెను. అచ్చట ఒక పకీరు చనిపోవుటకు సిద్ధముగా ఉండెను. అతను నీరు కావలెను అని అడుగగా అమీర్ నీరు తెచ్చి ఇచ్చెను. ఆ నీరుని తాగిన ఆ పకీరు చనిపోయెను. అమీర్ చిక్కుల్లో పడెను. పోలీసు వారికి తెలియపరచినచో మొట్టమొదట సమాచారము చెప్పినందున తనకు ఆ పకీరు విషయము ఏమైనా తెలిసి ఉండునని పట్టుకొనెదరు. అంతేకాక ఆ చావునకు కూడా అతడే కారణం అయి ఉండవచ్చునని అనుమానించెదరు అని భయపడి బాబా అనుమతి లేకుండా షిరిడీ విడిచిపెట్టి వచ్చుట తనదే తప్పు అని గ్రహించి పశ్చాత్తాపడి వెంటనే అక్కడ నుండి షిరిడీకి బయలుదేరెను. దారి పొడవునా బాబా నామమును జపిస్తూ సూర్యోదయమునకు ముందుగానే షిరిడీ చేరి అతురత నుండి తప్పించుకొనెను. బాబా ఆజ్ఞానుసారము చావడిలోనే ఉండి రోగవిముక్తుడు అయ్యెను. ఒకనాటి మధ్యరాత్రి బాబా ఇలా అనెను: ఓ అబ్దుల్, నా పరుపు వైపు ఏదో దుష్టప్రాణి వచ్చుచున్నది అని అరిచెను. అప్పుడు వెంటనే లాంతరు తీసుకుని అబ్దుల్ వచ్చి బాబా పరుపు దగ్గర అంతా చూసెను. ఏమీయూ కనిపించలేదు. అప్పుడు బాబా మరలా ఒకసారి జాగ్రత్తగా చూడమని చెప్పుచూ నేలపై సటకాతో కొట్టుచుండెను. ఇదంతా చూస్తున్న అమీర్ సక్కర్ పాము వచ్చినను బాబా అనుమానించి ఉండునని అనుకొనెను. బాబా సాంగత్యము వలన బాబా మాట్లాడే మాటలు, చేసే పనుల భావమును అమీర్ గ్రహించుచుండెను.
ఇంతలో అమీర్ తలదిండుకు సమీపమున ఏదో కదులుచుండుట గమనించి అబ్దుల్ని లాంతర్ ఇటు తీసుకురమ్మనమని అనెను. అంతలో అచ్చటొక పాము కనపడెను. వెంటనే దానిని చంపిరి. ఇట్లు బాబా సకాలమున హెచ్చరిక చేసి అమీరును కాపాడెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.